సంస్కృత సుభాషితం అనువాద పద్యం 78. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. సద్భిస్తు లీలయా ప్రోక్తం శిలాలిఖితమక్షరం అసిద్భిః శపధేనోక్తం జలే లిఖితమక్షరం జలే లిఖితమక్షరం. భావం: ఉత్తములు హాస్యానికి చెప్పిన మాటలు సహా శిలాశాసనములా శాశ్వతంగా ఉంటాయి. అయితే నీచులు శపథం చేసి చెప్పినా అవి నీటిపై వ్రాసిన అక్షరాల వంటివి. ఉత్తములు హాస్యమున కన్న యుక్తులెల్లా శాసనములుగా నిలుచును శాశ్వతముగా. కానీ నీచులు శపథమ్ముగా పలికిన అవి జలము పైన వ్రాసిన అక్షరాలే. అవి జలము పైన వ్రాసిన అక్షరాలే.